కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఆరవ వార్డు పెద్దపాడులో సిపిఎం పార్టీ వార్డు కమిటీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. కార్పొరేషన్లో విలీనమై పది సంవత్సరాలు అవుతున్న పెద్దపాడు గ్రామం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని యాత్ర బృందం ముందు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు మాట్లాడుతూ, కర్నూలు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ నివాసం ఉన్న ముప్పై ఆరవ వార్డు పెద్దపాడులో అనేక సమస్యలు ప్రజలు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రజలు తాగేందుకు మంచినీళ్లు కూడా అందించలేని దుస్థితిలో ఉన్నారని అన్నారు. ఫిల్టర్ చేసిన నీటిని, బోర్ నీటిని రెండింటిని కలిపి ఒకే పైప్ లైన్ లో ప్రజలకు అందిస్తున్నారని, దానివల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని అన్నారు. రెండు రోజులకు ఒకసారి మున్సిపల్ వాటర్ గంట సేపు మాత్రమే వస్తున్నాయని ప్రజలు చెప్పారన్నారు. వేసవి కాలంలో నీటి సమస్యతో నీటి ట్యాంకర్లపై ఆధారపడవలసిన పరిస్థితి దాపురించిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ వార్డు కార్యదర్శి ఎన్ గోపీనాథ్, కె సీను, ఏసు రాజు, బట్టు మద్దిలేటి, పి నాగరాజు, కృష్ణ, రమేష్, జయన, ఎన్ మద్దిలేటి, పెద్ద సుంకన్న, రవి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఆరో వార్డు పెద్దపాడులో, అంటే కర్నూలు నగరం విస్తరిస్తుంది. ఈ పెద్దపాడు గ్రామము కర్నూలు కార్పొరేషన్లో విలీనమై కార్పొరేషన్లో కలిసిన తర్వాత కార్పొరేషన్ నీళ్లు అందిస్తామని చెప్పేసి మున్సిపల్ అధికారులు పైప్ లైన్ వేసినారు. సంపులేకి నీళ్లు ఒక గంట సేపు మాత్రమే వస్తున్నాయి. ఒక గంట సేపు నీళ్లు వస్తాయి. తర్వాత బోర్ వాటరు డైరెక్ట్గా పైన ఉండే బోర్ ట్యాంకుకు బోర్ వాటర్ కనెక్షన్ ఇచ్చినారు. ఈ సంపులో ఉండే నీళ్లు పైకెక్కిస్తున్నారు, బోర్ వాటర్ కూడా పైకెక్కిస్తున్నారు. ఇక్కడ ఉండే కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఆరో వార్డు పెద్దపాడు గ్రామంలోని ఒడ్లోను వంక చూస్తే పిల్ల కాలువలాగా మారిపోయింది. ఇది దాదాపు మొత్తం ఉల్సాల నుంచి వచ్చే నీళ్ళకంన్నిటికీ ఒక పెద్ద వంక ఈ ప్రాంతం నుంచి వస్తుంది. ఈ ప్రాంతంలో చిన్న వర్షం వస్తే ఈ వంకలో నీళ్లు పారి అక్కడ ఉండే ఎస్సీ కాలనీ మొత్తం జలమయమైపోయి మొత్తం ఇళ్ళలోకి నీళ్ళు వచ్చి వాళ్ళ తిండి గింజలు మొత్తం నానిపోయి వాళ్ళు పస్తులుండే పరిస్థితి. కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఆరో ward deputy mayor ward deputy mayor ward deputy mayor ఇల్లు పక్కన ఉండే రోడ్డే అధ్వానంగా ఉండే పరిస్థితి ఉంది. సగం రోడ్డు వేసినారు, సగం రోడ్డు కాలువ అట్లాగే వదిలేసినారు. దీనివల్ల ప్రజలు నరక యాతన పడుతున్నారు. కనుక డిప్యూటీ మేయర్ గారికి, అట్లాగే కమిషనర్ గారికి, అట్లాగే మున్సిపల్ సిబ్బందికి అందరు తెలియజేసేది ఏమంటే, ఈరోజు పన్నులు కర్నూలు టౌన్లో ఏ విధంగా అయితే పన్నులు వసూలు చేస్తున్నారో అంతకన్నా ఎక్కువగా ఇక్కడ ఎక్స్టెన్షన్ కాలనీలో, పెద్దపాడు ఇటు పక్క ఉండే కాలనీలో పన్నులు అయితే వసూలు చేస్తున్నారు. అభివృద్ధి ఆగిపోయింది. కనుక మేము కోరేది ఏమంటే, ఏదైతే రోడ్లు పెండింగ్లో ఉన్నావో ఈ రోడ్లను నిర్మాణం వెంటనే చేపట్టాలని, అట్లాగే డ్రైనేజీ కాలువలు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సిద్ధారెడ్డి, రేణుకా సిద్ధారెడ్డి గారు ఏదైతే వాళ్ళ ఇల్లు పక్కనే రోడ్డు పెండింగ్లో ఉందో ఆ రోడ్డును తక్షణమే నిర్మాణం చేపట్టాలని చెప్పేసి మేము సి.